డీటెయిల్స్ చూస్తే ప్రకాశం జిల్లా ఒంగోలులోని పోలీసు శిక్షణ కేంద్రంలో హోంమంత్రి అనిత పోలీస్ కానిస్టేబుళ్ల శిక్షణ తరగతులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి డోలాశ్రీ బాలవీరాంజనేయ స్వామి, MP Magunta Srinivasulu Reddy, DCP Saritha, SP Harshavardhan Raju తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హోంమంత్రి అనిత కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో గంజాయి రవాణాపై ఉక్కుపాదం మోపుతున్నామని చెప్పారు. వైసీపీ బాధ్యత లేని పార్టీగా తయారైందని, యువకులను రౌడీ మూకలుగా మారుస్తున్నారని అనిత ఆరోపించారు. రప్పా రప్పా అంటూ ఫ్లెక్సీలు పెట్టిస్తున్నారని, రౌడీ మూకల ఆగడాలను సహించేది లేదని అనిత స్పష్టం చేశారు.
పిల్లలు కూడా పుట్టిన తర్వాత చదువుకున్న చదువుకి సార్థకత లేక ఉద్యోగం వస్తే బాగుండు అని గత 4 సంవత్సరాలుగా ఆ ఉద్యోగం కోసం తపన పడిన తర్వాత ఆ రిజల్ట్ వచ్చి ఆ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకునే రోజు ఎలా ఉంటుందో నాకు తెలుసు. అదే ఎమోషన్తో ఆ రోజు క్యారీ చేసి 9 నెలల ఆ రోజు నుంచి స్టార్ట్ అయింది మీకు అందరికీ న్యూ జర్నీ. 9 నెలల శిక్షణ కార్యక్రమానికి కూడా ఈరోజు చాలా ప్యాషనేటిక్గా వచ్చారు ఇక్కడికి. నేను చాలా సందర్భాల్లో అంటాను, పోలీస్ ఉద్యోగం ఏదో ఉద్యోగంలా చేస్తే ఉద్యోగం చేయలేం, ఒక ప్యాషన్తో పనిచేస్తేనే పోలీస్ ఉద్యోగం చేయగలం. ఎందుకంటే ఇందాక చెప్పారు, ఒక శిక్షణా కార్యక్రమం ఒక శిక్షలా కాకుండా కాదు, ఈ 9 మంత్స్ మీ తాలూకా ట్రైనింగ్ మీ జీవితంలో మర్చిపోలేని సంఘటన అవ్వాలి. అదేవిధంగా చాలా మందికి ఇన్స్పిరేషన్గా నిలబడే పరిస్థితి కూడా ఈ 9 నెలల శిక్షణా కార్యక్రమం ఉండాలి. చాలా మంది ఏమంటారంటే మహిళలు కదా, తక్కువ పరిగెట్టండి, లేకపోతే తక్కువ ట్రైనింగ్, ఏం అవసరం లే. అబ్బాయిలు మీరు ఏమనుకోకండి, ఒక విషయం చెప్పాలి, మీ అందరికీ కూడా తెలియజెప్పాలి. అమ్మాయిలు ఎంత మెంటల్గా ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉంటారంటే చాలా సందర్భాల్లో కూడా నేను చెప్తా, ఒక బిడ్డని కనేటప్పుడు అంటే మనకి బిడ్డకి పుట్టేటప్పుడు ఆ తల్లి పడే పెయిన్ ఏదైతే ఉంటుందో ఇంచుమించుగా 9-10 కత్తిపోట్లు మన కడుపులో దించిన తర్వాత ఎంత పెయిన్ ఉంటుందో అంత పెయిన్ ఒక బిడ్డకి జన్మనివ్వడానికి ఒక ఆడది పడే పెయిన్ అది. అంత పెయిన్ తట్టుకునే ఆడపిల్ల, మీరు 100 మీటర్లు పరిగెడితే మేము 200 మీటర్లు పరిగెట్టలేమా? మేము 300 మీటర్లు పరిగెట్టలేమా? అంటే ఫిజికల్గా జనరల్గా ఏంటంటే సైకలాజికల్గా నువ్వు ఆడపిల్లవి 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 అనేసరికి అలాగే ఉండిపోయాం. కానీ కరెక్ట్గా మొదలు పెడితే మీకు ఒక విషయం చెప్పాలి. నేను passing out parade, DSPs passing out పెరేడ్కి వెళ్ళా. పాసింగ్ అవుట్ పెరేడ్కి వెళ్తే ముందు అవార్డ్స్ తీసుకుంటా. ముందు ఒక అమ్మాయి వచ్చింది. ఓకే, ఫస్ట్ అమ్మాయి బోని బాగుంది అనుకున్నా. తర్వాత ఒక అబ్బాయి వచ్చాడు. పాప అబ్బాయి ఒకడే, మిగతా అన్ని అమ్మాయిలే కొట్టారు. ఆఖరికి ఆల్ రౌండర్ కూడా అమ్మాయే తీసుకుంది ఆ రోజు, సీఎం పిస్టోల్ కూడా. నిజంగా నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అంటే ఏంటంటే మనలో కసి, ఎవరు కృషి చేయలేము, మేము చేయలేమా అన్నది కసి. తర్వాత SI training passing out parade.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.